ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఏంటా అనుకుంటున్నారా? కందగడ్డ పులుసు అనమాట అండి. with egg వేసి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. దీన్నే కంద అని అంటారనమాట. ఈ కంద అనేది మనకి భూమిలో పండుతుంది కాబట్టి చాలా మట్టి అయితే ఉంటుందండి. అందుకనేసి శుభ్రంగా కడిగేసుకోవాలండి. ముందు ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ విధంగా చూపిస్తున్న విధంగా చాకుతో చక్కగా ఇలాగా పీల్ అయితే తీసేసుకోవాలన్నమాట. ఇలాగ గట్టిగా ఉంటుంది బెరడు అనేది, కొంచెం చూసుకుని తీసుకోండి. మీ దగ్గర పీలర్ ఉంటే పీలర్తో కూడా తీసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా చక్కగా పీల్ అయితే తీసేసుకోండి. కంద అనేది శుభ్రంగా ఇలా కడిగేసుకుని ఇప్పుడు మనం ముక్కల కింద కట్ చేసుకోవాలండి. నేను వచ్చేసి బాగా పెద్దగా కాకుండా బాగా చిన్నగా కాకుండా మీడియంగా అయితే కట్ చేసుకున్నాను. మీకు ఇంకా పెద్ద ముక్కలు కావాలనుకుంటే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట ఈ కంద పులుసు అనేదండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వాటర్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం పీసెస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్లో వేసుకుని ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకోండి. కదా, ఈ విధంగా పసుపు అంతా అప్లై చేసుకున్నారంటే గుడ్డు వేగినప్పుడు మంచి కలర్ అయితే వస్తుంది అనమాట అండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత పక్కన అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పసుపు రాసి పెట్టుకున్న ఈ కోడిగుడ్లను వేసుకోవాలండి. పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇలా ఒకసారి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత మెంతులు అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే అండి. అలాగే మనకి ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వడం కోసం కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకునేది పల్లెటూరులో చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటుందండి. మాకు పల్లెటూరు మాల మాకు చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. మేము అస్తమాను వండుకుంటామండి. చాలా బాగుంటుంది కర్రీ అయితేని, చాలా బాగుంటుంది పులుసు అనేది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి మనం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకోవాలండి. కొంచెం అంత వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఎక్కువ మసాలాలు ఏమీ వేయకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, మనకి ఆయిల్ అయితే పైకి తేరి మంచిగా బాగా చిక్కగా అయ్యింది కదండి. ఈ విధంగా అయితే సరిపోతుంది అనమాట. అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవడం అనమాట అండి. చాలా టేస్టీగా ఉండే కందగడ్డ పులుసు అనమాట. with egg వేసి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాను కదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, చాలా చక్కగా కూడా ఉంటుంది అనమాట అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్లో చెప్పండి.